వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అయితే పెన్షనర్లకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు మరొక విషయం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటి అంటే కనుక, ఎవరైతే రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు ఉన్నారో మరి వారందరికీ కూడా వీలైనంత వరకు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని మరి ఇతర కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కొత్తగా రేషన్ కార్డు చేయించుకుంటున్న వాళ్ళందరూ కూడా సచివాలయానికి వెళ్ళి మీ యొక్క తంబు వెరిఫికేషన్స్ అవన్నీ కూడా చేసుకోండి. ఇక తర్వాత రేషన్ కార్డు వచ్చిన తర్వాత రేషన్ ఎలా అందుతుందనే వివరాలు కూడా వచ్చాయి. ఇప్పటి నుంచి మనకి ఏదైతే ఈ యొక్క వాహనాల నుంచి మరి సరుకులు అయితే పంచే వాళ్ళు ఇవి ఏవి కూడా ఇంకా ఉండదని, ఎప్పట్లాగే గతంలో ఇచ్చినట్లుగానే రేషన్ షాపుల్లోనే ఇక బియ్యం, పంచదార ఇవన్నీ కూడా షాపుల్లోనే అందుతాయి. ఎవరికైతే ఏజ్ ఎక్కువగా ఉంటుందో, అంటే ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకి మాత్రం రేషన్ డీలర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి వరకు వచ్చి కూడా రేషన్ అనేది అందించడం జరుగుతుంది. ఇక పెన్షనర్ల వివరాలు అయితే ఇప్పుడు చూసేద్దాం. అయితే జూన్ 1న పడే ఈ యొక్క పెన్షన్లపై అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఈసారి ఒకరోజు ముందుగానే పెన్షన్ అయితే ప్రభుత్వం చేతికి అందిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో కీలకమైన మార్పులు కూడా చేసింది. మనందరికీ తెలుసు, చాలామంది అయితే లబ్ధి పొందారు. ఇక పెన్షన్ల మొత్తాన్ని కూడా పెంచడంతో పాటు పంపిణీ విషయంలో కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. గతంలో 2000 రూపాయలు ఉన్న పింఛన్ను 4000 రూపాయలు అయితే పెంచింది. దివ్యాంగుల పింఛన్ చూసుకున్నట్లయితే 6000 రూపాయలు పెంచింది. ఈ విషయాలన్నీ తెలిసిందే. ఇక పింఛన్లు ప్రతి నెల కూడా 1వ తేదీన పంపిణీ చేస్తున్నారు. 1వ తేదీ ఆదివారం లేదా పండుగ రోజు కనుక వస్తే ముందు రోజుగానే పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ సెలవు రోజులు పండుగలు వస్తే కనుక ముందుగా పింఛన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. ఈసారి 1వ తేదీ ఆదివారం కావడంతో, సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్ అనేది పంపిణీ చేయనున్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ విషయంలో కూడా ఈ యొక్క విధానంలో మార్పులు అయితే చేయడం జరిగింది. అంటే మే 31న పింఛన్లు అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మే 31న ఉదయం 7 గంటల లోపు వీలైనంత వరకు కూడా సచివాలయ సిబ్బంది లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి పింఛన్ డబ్బులు అయితే ఇస్తారు. మరి ఈ విషయాలు అయితే మనం గమనించాలి. ఇక మొత్తానికి రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు కూడా మీకు అందజేశాము. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.